బాన్సువాడ నియోజకవర్గం పోతంగల్ మండల కేంద్రంలో నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పోతంగల్ మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ బిల్లులు ఇయ్యకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పడం జరిగింది. అందువలన పోతంగల్ మండల అధ్యక్షుడు మాజీ జెడ్పీటీసీ పుప్పాల శంకర్ పోచారం శ్రీనివాసరెడ్డికి సవాలు విసిరారు. దమ్ముంటే ఇప్పటి వరకు మంజూరైన బిల్లుల్లో పేద ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళ కుమారులైన పోచారం సురేందర్ రెడ్డి, పోచారం భాస్కర్ రెడ్డి మరియు వాళ్ళ ముఖ్య అనుచరుల పేర్ల మీద టెండర్లు వేసి బిల్లులు పంచకుండా, బెనిఫిషియర్లకు ఇవ్వకుండా ఇలా సొంత జేబులు నింపుకున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరేమో ఒక్కొక్క బిల్లు ఆగిందని అంటున్నారు, కానీ పేద ప్రజలందరి దగ్గరికి వెళ్తే అందరూ 2-3 బిల్లులు రావాలని అంటున్నారు. ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం? మీరు ఒకవేళ ప్రతి ఊరికి వచ్చి ఇప్పటి వరకు మంజూరైన బిల్లులు ఎన్ని, పేద ప్రజలకు ఎన్ని ఇచ్చారు, కాంట్రాక్టర్ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి?
పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు మరి అధికారం లేదని ఏదో భావోద్వేగం గురై ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాను. మీరు గతంలో డబుల్ బెడ్ ఇళ్ల పేరు మీద విచ్చలవిడిగా ఇసుక దోపిడీ చేసారు. మరి ఇవాళ ఇల్లు కట్టించుకున్నారు, బిల్లులు లేపుకున్నారు. మీ అనుచరులు అధికారంలో వచ్చినాక బిల్లులు ఎంతమందికి ఇవ్వాలనేది ఒక లిస్ట్ ఇప్పటిదాకా రాలేదు. ఎవరికి ఎంత బిల్లు ఇవ్వాలనేది రాలేదు. అందుకే పెండింగ్ ఉంది. మేము బిల్లు ఇప్పించడానికి తయారున్నాం, ఎవరికి బిల్లు రాదని కూడా చెప్పలేదు. ఆ మాట ఆయన ఎందుకు చెప్తున్నాడు? ఆ మాట ఖబర్దార్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఎలక్షన్ వచ్చిందని ఇవాళ మాట మాట్లాడుతున్నారు, చాలా తప్పు. మీరు రండి, మీరు ఏ శాఖలో ఎంత అవినీతి చేసిర్రు, నీ కొడుకులు ఏం చేసిర్రు, నువ్వేం చేసినావు, నీ అనుచరులు ఏం చేసిర్రు, మొత్తం భాగవతం ప్రజలు చెప్తారు. నువ్వు అనుకుంటున్నచ్చు, నువ్వు నేను ఉన్న భూమి అమ్మేసుకున్నా శంకర్, నేను బరివాతలైనా 14లో, ఇప్పుడు వేల కోట్ల అడికలు వచ్చినాయి, మాకు తెలియదు అంటున్నావా? నువ్వు ప్రాణత్యాగం ఎవరి కొరకు చేస్తున్నావు? నువ్వు ప్రాణత్యాగం చేసేటోడైతే నువ్వు ఆస్తులు సంపాదించుకుంటావా? ఖబర్దార్ హెచ్చరిస్తూ.